మనం మేడారం జాతరలో ఉన్నాము. ఇప్పుడు మేడారంలోని కెలరాలు. ఇటు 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 మామ.
నాకు కూడా గుర్తాడు ఆ నిమిషము.
మమ్మల్ని కరుణించమ్మ. అందరూ కూడా భక్త మహాశయులందరూ కూడా అమ్మని దర్శించి తరించి అమ్మవారి సేవలో అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని వాళ్ళకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి భక్తులు రద్దీగా ఉండేటువంటి ప్రదేశాలలో దొంగ జేబు దొంగలు ఉంటారు. మీ విలువైనటువంటి పర్సులని మరియు మీ యొక్క మెడలో ఉండేటువంటి చైన్లని మరియు పర్సులని జాగ్రత్తగా ఉంచుకొని అమ్మవారిని దర్శించుకోగలరని భక్తులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జై సమ్మక్క, జై జై సారలమ్మ. క్యూ లైన్ లో ఉన్నవారు కూడా సెల్ఫీలు తీసుకునేవారు నానా ముందుకు వెళ్ళండి. ముందుకు వెళుతూ చక్కగా అటు సెల్ఫీలు తీసుకోగలరు. ముందుకు జరిగి ముందుకు వెళుతూ ఉండండి.
భలే
భక్త మహాశయులకు విజ్ఞప్తి. మరి అమ్మవారి యొక్క మెయిన్ గేట్ లో అమ్మవారి అక్కడ ఉన్నటువంటి వివిధ శాఖల సిబ్బంది.